నమస్కారం అండి. Welcome back to Swing Trader MSP. నేను మీ ఎంఎస్పి. ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూసినట్లయితే మీకు ఒక 360 డిగ్రీ వ్యూ అయితే వస్తుందండి మార్కెట్స్ గురించి. అంటే ఈ వీడియో ప్యూర్లీ మనము స్టాక్స్ గురించో, రికమెండేషన్స్ గురించో కాదండి. ఇది ప్యూర్లీ వచ్చేసి బిహేవియరల్ ఫైనాన్స్, అలాగే ఇన్వెస్టింగ్ సైకాలజీ గురించి మాట్లాడబోతున్నాం. అండ్ ఎగ్జాంపుల్గా మనము లాస్ట్ 200 ఇయర్స్ పర్ఫామ్ చేసిన డౌ జోన్స్ ఇండెక్స్ గురించి ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పడం జరుగుతుంది. సో మన ఇండియన్ నిఫ్టీ ఎందుకు తీసుకోవట్లేదు అంటే, సో మన ఇండియన్ మార్కెట్స్ వచ్చి సుమారు 30 ఇయర్సే అవుతుంది ఇండెక్స్ స్టార్ట్ అయ్యి. సో సూనర్ ఆర్ లేటర్ మన ఇండియన్ మార్కెట్స్ కూడా డెవలప్డ్ ఎకానమీ అయిన యుఎస్ఏ వాళ్ళ డౌ జోన్స్ నే ఫాలో అవుతుంది కాబట్టి, సో ఎగ్జాంపుల్కి డౌ జోన్స్ తీసుకొని 200 ఇయర్స్ బ్యాక్ టెస్టింగ్ వాటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడడం జరుగుతుంది. అండ్ ఈ వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. So invest for long term అంటే మనం టైం ఫ్రేమ్ ఎంత తగ్గించుకుంటూ వెళ్తే అంత ప్రెడిక్టబిలిటీ అనేది తగ్గుతుంటుంది, అంత వొలటిలిటీ పెరుగుతూ ఉంటుంది. అలాగే మనం టైం ఫ్రేమ్ ఎంత పెంచుకుంటూ వెళ్తే, అంటే 1 year, 5 years, 10 years, 50 years, అలా టైం ఫ్రేమ్ పెరిగే కొద్దీ మన ప్రెడిక్టబిలిటీ కూడా అంత కరెక్ట్గా పనిచేస్తుంది అండ్ వొలటిలిటీ కూడా తగ్గుతుంది. అంటే మార్కెట్ డైరెక్షన్ అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ లాంగర్ టర్మ్లో చూసుకున్నట్లయితే, డౌ జోన్స్ వాళ్ళ చూసుకున్నట్లయితే, 1800 ఆ ఇయర్ టైంలో సుమారు $1 ఉన్న యావరేజ్గా గోల్డ్ కానీ, బాండ్స్ కానీ, స్టాక్స్, నెక్స్ట్ కమింగ్ 200 ఇయర్స్లో గోల్డ్ ఒక 30 టైమ్స్ అండ్ బాండ్స్ వచ్చేసి ఒక 18 టైమ్స్, అలాగే స్టాక్స్ వచ్చి 12 మిలియన్ టైమ్స్ రిటర్న్స్ అనేది జనరేట్ చేయడం జరిగింది. సో ఇదండి లాంగ్ టర్మ్లో ఇన్వెస్టెడ్ ఉంటే వచ్చే రిటర్న్స్. అండ్ మనమే షార్ట్ టర్మ్కి స్టిక్ అయ్యి ట్రేడింగ్ అని వెళ్ళి, షార్ట్ అండ్ క్విక్ రిటర్న్స్ కోసం అని వెళ్ళి ఉన్నది మొత్తం పోగొట్టుకుంటాం. డబ్బు ఎలాగో పోతుంది, మనశ్శాంతి కూడా పోగొట్టుకుంటాం చేతులారా. సో నెక్స్ట్ వచ్చేసి, on average you double your money in the stock market every 10 years. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఈజీగా ఈక్విటీ మార్కెట్స్ అనేవి ఇన్ఫ్లేషన్నే కాదు, గోల్డ్ని, బాండ్స్ని కూడా లాంగ్ టర్మ్లో బీట్ చేస్తుంది. కానీ ఎన్ని ఇయర్స్కి యూజువల్గా ఈక్విటీ మార్కెట్స్లో ఉన్న మనీ డబుల్ అవుతుందంటే, సో యావరేజ్గా ట్రాక్ రికార్డ్ ప్రకారం ఎవ్రీ 10 ఇయర్స్కి ఈక్విటీలో ఉన్న మనీ అనేది డబుల్ అవడం జరుగుతుంది. అండ్ యూజువల్లీ ఇది పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్ని బేస్ చేసుకొని కూడా కాస్త ముందు వెనుక జరుగుతుంది. Like mid cap, small cap ఎక్కువ హోల్డింగ్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్ కన్నా తక్కువనే డబ్లింగ్ అనేది జరుగుతుంటుంది వాళ్ళ portfolio size. And large cap concentration ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఈజీగా 10 ఇయర్స్కి ప్లస్ are minus 2లో పోర్ట్ఫోలియో డబుల్ అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ రిటర్న్స్ ఎక్కువ వస్తున్నాయి అంటే రిస్క్ అంతే ఉంటుందని అనుకుంటాం. కాకపోతే లాస్ట్ 200 ఇయర్స్ అమెరికన్ మార్కెట్స్ మనం స్టడీ చేసినట్లయితే, లాంగ్ రన్లో స్టాక్సే బాండ్స్ కన్నా లెస్ రిస్కీ అని తెలిసింది. అంటే కొన్ని బాండ్స్ డిఫాల్ట్ అవ్వడం కూడా జరిగిందంట. మనం ప్రతి దాన్ని కూడా ఎగ్జాంపుల్గా మన వ్యూవర్స్ కోసమని అక్కడ డాటా మనం మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇలా మీకోసం మేము చేస్తున్న కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుద్ది అనిపిస్తే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో కింద ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే ఒక 1800 నుంచి 2006 వరకు బాండ్స్, టీ బిల్స్ గురించి వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో మీకు ఐడియా ఉండే ఉంటుంది, గవర్నమెంట్ సెక్యూరిటీస్, టీ బిల్స్ అని, బాండ్స్ అని ఉంటాయి. సో టీ బిల్స్ అని యూజువల్లీ షార్ట్ టర్మ్ బాండ్స్. ఇవి usually within 90 to 120 days అలా ఉంటాయి. సో వీటి గురించి కూడా మనం మరొక వీడియోలో మాట్లాడుకుందాం. సో లాంగర్ రన్లో స్టాక్స్ బాండ్స్ని కూడా బీట్ చేసిందని మనకి ఈ డాటా ద్వారా అర్థమవుతుంది. అండ్ మనం ఆల్రెడీ మన పాత వీడియో అయిన బెస్ట్ ఈటీఎఫ్ అండ్ స్టాక్స్ గురించి, అందులోనే మనం అసెట్ అలొకేషన్ గురించి, అలాగే ఇన్వెస్టింగ్ సైకిల్ గురించి మనం అక్కడే మాట్లాడుకున్నాం. ఒక స్టాక్ యొక్క టాప్ని అలాగే బాటమ్ని ప్రెడిక్ట్ చేయడం ఎవరి తరం కాదని. కాబట్టి టూ మచ్ ప్రైస్కి స్టిక్ అవ్వకుండా ఆ లెవెల్స్ని అండ్ ఆ జోన్స్ని అలాగే మీరు స్టడీ చేసిన తర్వాత ఆ ఫేర్ వాల్యుయేషన్ దగ్గర మీకు ఉందని అనిపిస్తే ఎంట్రీ అవ్వడం బెటర్. అండ్ యూజువల్లీ ఒక రూల్ ఉంటుంది వారెన్ బఫెట్ గారిది, "Sell when everybody is greedy and buy when everybody is into fear" అని. సో అలాగే అందరూ అమ్మేస్తున్నప్పుడు, అంటే బియర్ మార్కెట్లో ఉన్నప్పుడు మనం బయర్లా ఉంటే లాంగ్ టర్మ్లో మనం ఎక్కువ వెల్త్ జనరేట్ చేయగలుగుతాం. మీన్ వైల్ అందరూ గ్రీడీగా ఉన్నప్పుడు మనము ఓవర్ వాల్యుయేషన్ అని అనిపించినప్పుడు, ఫండమెంటల్స్ ఓవర్ ప్రైజీ అనిపించినప్పుడు మనం ఆ మూమెంట్లో సెల్ చేసి మళ్ళీ కరెక్షన్ కోసం వెయిట్ చేసి మళ్ళీ ఎంటర్ అవ్వడం బెటర్ అని దీని మీనింగ్. అండ్ మనం ఆల్రెడీ ఈ రీసెంట్ కరెక్షన్లో మంచి మంచి వాల్యుయేషన్లో దొరుకుతున్న స్టాక్స్ గురించి కానీ, ఈటీఎఫ్స్ గురించి కానీ, బై చేసే పాయింట్స్ గురించి మాట్లాడుకున్నామండి. సో వాటి కోసం మన ఈ వీడియోని మీరు చూడగలుగుతారు. మనం ఎండ్ కార్డ్స్లో కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ వీడియో లింక్. అండ్ మన వరల్డ్ వచ్చేసి ఫుల్ ఆఫ్ ఇన్నోవేషన్స్ అండి. ఎవ్రీడే కొత్త కొత్త టెక్నాలజీ పుడుతుంది. సో ఆ కొత్త టెక్నాలజీ వచ్చింది వచ్చినట్లు పాతదాన్ని అలా వెనక్కి నెట్టేస్తుంది. సో మనం చూజ్ చేసే కంపెనీస్ ఏవి కూడా అలా ఈ ఇన్నోవేషన్ అప్గ్రేడేషన్లో మన కంపెనీస్ అనేది బ్యాక్ ఎండ్లో వెళ్ళేలా ఉండొద్దు. అంటే దానికి ఒక మన స్టడీ ఎలా చేయాలంటే, మన స్టాక్స్ నెక్స్ట్ ఒక 3 టు 5 డెకేడ్స్ వరకు వాటికి ఏం డోకా లేకుండా ఉండే మోట్ ఉన్న స్టాక్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎలాంటి టెక్నాలజికల్ అప్గ్రేడేషన్ కూడా అది యాక్సెప్ట్ చేసేలా ఉండే బ్రాడ్ మైండ్ సెట్ ఉన్న డైరెక్టర్స్, అలా ఇవన్నీ స్టడీ చేసి చూస్ చేసుకోవడం బెటర్ అని నా అభిప్రాయం. సో నెక్స్ట్ వచ్చేసి This Time Is Different. ఈ బుక్ ఫేమస్ బుక్ అండి న్యూయార్క్లో. సో ఇందులో వచ్చేసి దాదాపు ఐదు కాంటినెంట్స్లో గత 2 సెంచరీస్లో జరిగిన 66 అతిపెద్ద ఫినాన్షియల్ క్రైసిస్ గురించి మాట్లాడడం జరిగింది. సో ఇందులో సమ్మరీ చూసుకున్నట్లయితే financial crisis and economic crisis అనేవి తప్పనిసరి, వస్తూనే ఉంటాయి, పోతూ ఉంటాయి. అండ్ మీన్ వైల్ ఆ తర్వాత మార్కెట్స్ రివైవల్ కూడా అంతే స్పీడ్గా ఉంటుంది. ఎగ్జాంపుల్ మన కోవిడే తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ 50-60% ఫాల్ చూసి ఆ తర్వాత 150% గెయిన్స్ చూసిన రోజులు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి let your winners run. అంటే మనం ఎలా చేస్తామంటే చాలా అనలైసిస్ చేసి స్టాక్స్ని సెలెక్ట్ చేసుకుంటాం. కానీ ఒక 20%, 30%, 50% రిటర్న్స్ రాగానే ఎగ్జిట్ అయిపోతాం. కాకపోతే ఆ కంపెనీస్కి ఎంత స్ట్రెంగ్త్ ఉంటుందంటే నెక్స్ట్ ఫ్యూచర్ మల్టీబ్యాగర్ అయ్యేంత స్కోప్ ఉన్నప్పటికీ మనం వాటిని అప్పుడే తుంచేస్తాము. ఇది ఎలా అంటే కంప్లీట్ పండు కాకంటే ముందే మనం ఆశకెళ్ళి కట్ చేసినట్లు ఇది. కాబట్టి మీ అపటైట్ని అండ్ మీ ప్రాఫిట్ హార్వెస్టింగ్ మెథడాలజీని కాస్త ఫ్లెక్సిబుల్గా పెంచుకోండి. ముందే ప్లాన్ చేసుకొని చూడండి ఎలా చేయాలని. అందుకే మనము స్టాక్స్ గురించి తక్కువ మాట్లాడి ఇన్వెస్టింగ్ సైకాలజీ గురించి ఎక్కువ మాట్లాడతాము. ఎందుకంటే ఒకవేళ మనం ఒక స్టాక్ బెస్ట్ మల్టీబ్యాగర్ స్టాక్ గురించి మనం చెప్పినప్పటికీ ఒకరు 20% రిటర్న్స్ ఇస్తే ఒకరు 200 తీయచ్చు. ఆ తర్వాత దాని ఒక 10 ఇయర్స్ హొరైజన్లో ఇన్వెస్టెడ్ ఉండి 2000% రిటర్న్స్ తీసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్ట్రాటజీ అనేది జస్ట్ 20% అండి. మన మైండ్ సెట్టే 80% డ్రైవ్ చేస్తుంది ఇన్వెస్టింగ్ మార్కెట్లో. అండ్ గత 2 శతాబ్దాల డాటా చూసుకున్నట్లయితే స్టాక్ ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు, అంటే పెన్నీ స్టాక్స్ అని కాదు ఇక్కడ అర్థము, స్టాక్ ప్రైజెస్ వాటి లెవెల్స్ కన్నా చాలా కరెక్షన్లు ట్రేడ్ అవుతున్నప్పుడు, అంటే బియర్ మార్కెట్స్లో ఉన్నప్పుడు మనం వాటిని క్యాప్చర్ చేయగలిగితే, ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న తక్కువ ప్రైస్ దగ్గర ఉన్న స్టాక్స్ని మనం పట్టుకోగలిగితే ఫ్యూచర్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి చాలా మంచి రిటర్న్స్ జనరేట్ చేసిందని ఈ డాటా చూపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి free cash flow. So earnings అనేవి ఆల్రెడీ జరిగినది మనం బ్యాలెన్స్ షీట్లో చూడటము, బట్ క్యాష్ ఫ్లో అనేది ప్రజెంట్ ఉన్నది మనకు అనిపించడం. అండ్ చాలా మటుకు ఆల్రెడీ గ్రోత్ జరిగిపోయిన దాని గురించి మనం బ్యాలెన్స్ షీట్లో అర్నింగ్స్ రూపంలో చూస్తాం, అది ఓకే. బట్ మన ఉన్న క్యాష్ ఫ్లో అనేది డెట్ కన్నా ఎక్కువ ఉండి, కంపెనీ డెట్ కన్నా క్యాష్ ఫ్లో ఎక్కువ ఉండి, అండ్ నెక్స్ట్ ఫర్దర్ ఇన్నోవేషన్స్లో, ఫర్దర్ టెక్నాలజికల్ అప్గ్రేడేషన్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేద్దామని చూస్తున్నారంటే అది కంపెనీకి మంచి మోట్ క్రియేట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో అది మంచి పాజిటివ్ సైన్ అని చెప్పుకోవచ్చు.
అండ్ అమెరికన్ మార్కెట్స్లో జరిగిన ఒక సర్వే ప్రకారం ఫ్రీ క్యాష్ ఫ్లో ఉన్న కంపెనీస్ యూజువల్లీ 17 to 20% క్యాగర్లో grow అవ్వడం కనిపించిందంట, క్యాష్ ఫ్లో లేని కంపెనీస్ కంటే. సో ఇది కూడా ఒక మంచి సైన్లా మనం చూడవచ్చు కంపెనీ సెలెక్షన్ టైంలో. అండ్ మన స్టాక్ రిటర్న్స్ వచ్చేసి మన కంట్రీ జీడిపి మీద డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అని చెప్పుకోవచ్చు. అంటే మన జీడిపి పెరుగుతున్నట్లు మన స్టాక్ కూడా పెరుగుతూ ఉంటుంది. అండ్ మన ఎకానమీ డౌన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మన మార్కెట్స్ కూడా, మన స్టాక్స్ కూడా అండర్ పర్ఫామ్ చేస్తాయి. అండ్ మనం గత 200 ఏళ్ళు చూసుకున్నట్లయితే, ఇది వరకు చూసుకున్నట్లే డాటా ప్రకారం బాండ్స్ కన్నా ఈక్విటీ మార్కెట్స్ అనేవి డబుల్ రిటర్న్స్ ఇచ్చాయి. అండ్ యూజువల్లీ చూసుకుంటే మంచి ఫండమెంటల్స్ ఉన్న స్మాల్ క్యాప్ కంపెనీస్ అనేవి చాలా స్పీడ్గా అలాగే ఎక్కువ క్యాగర్లో గ్రో అయ్యే కెపాసిటీ ఉంటుంది. అండ్ ఇదివరకు మనం మాట్లాడుకున్నట్లు మంచి మంచి ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న కంపెనీస్ కొన్ని టెంపరరీ ఇష్యూస్ వల్ల మంచి కరెక్షన్ జరిగి చీపర్ వాల్యుయేషన్స్లో దొరికినప్పుడు అవి అక్కడ నుంచి లాంగ్ రన్లో మల్టీఫోల్డ్ రిటర్న్స్ ఇస్తాయి. అండ్ మెయిన్ థింగ్, ఇప్పుడు ఒక ఐపీఓ మేనియా నడుస్తుంది. ఇక్కడ సింపుల్గా కొందరు గ్రేట్ ఇన్వెస్టర్స్ ఏమంటారంటే, ఐపీఓని ఇనిషియల్ పబ్లిక్ ఆఫర్లా కాకుండా it's probably over priced అని. సో ఈ విధంగా చాలా కంపెనీస్ వాటి ఐపీఓస్ ఇచ్చి ఓవర్ ప్రైస్లో వాళ్ళు వాళ్ళ షేర్స్ మన రీటైలర్స్ అంటగట్టి ఫూల్ చేస్తున్నారు. కాబట్టి ఫోమోలో వెళ్ళి ఐపీఓస్లో ఇన్వెస్ట్ చేసి ఇబ్బంది పడకండి. అవి వచ్చిన కంపెనీస్ ఒక రోజులే మాయమైపోవు, మనకంత భయం అవసరం లేదు. అవి వచ్చి లిస్ట్ కానివ్వండి, చాలా మటుకు లిస్ట్ అయినాక 3 మంత్స్లో చూడండి పాత ఐపీఓస్ ఏవైనా సరే మళ్ళీ అవే ఎంట్రీ దగ్గర రావడము లేకుంటే బిడ్డింగ్ ప్రైస్ కాడికి రావడము జరుగుతున్నాయి. ఆ టైంలో ఇన్వెస్ట్ చేసుకోండి మీకు స్ట్రాంగ్ అనిపిస్తే. ఆ ఉరుకులాట్లో వెళ్ళి తొందర తొందర చేసుకొని అంత అవసరం లేదు అని మన వ్యూవర్స్కి నేను పర్సనల్గా చెప్పే సజెషన్. అండ్ ఈవెన్ డాటా కూడా చూపిస్తుంది, 1968 నుంచి 2000 వరకు చూసుకున్నట్లయితే దాదాపు 9000 ఐపీఓస్ ఇష్యూ అయినాయంట. అందులో 29 years out of 33 years అన్ని ఐపీఓస్ అనేవి అండర్ పర్ఫార్మే చేసినాయంట. తెలిసి తెలిసి కూడా తప్పు ఎందుకంటే చేయడం. సో కాబట్టి బీ అవేర్ ఆఫ్ ఐపీఓస్. ఎందుకంటే మైండ్ సెట్ మారినంత వరకు మన పోర్ట్ఫోలియోస్ కూడా గ్రీన్లో చేంజ్ అవ్వవండి. మనం అక్కడ ఇంట్రాడేలో ఉండి ట్రేడింగ్ చేసే మైండ్ సెట్కి ఇక్కడ స్టాక్స్ విషయానికి వచ్చి ఇక్కడ కూడా మనము ఐపీఓ చేయడం, క్విక్ రిటర్న్స్ తక్కువ డ్యూరేషన్లో, ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఆఫ్ రిటర్న్స్ ఇలాంటివి రెండింటికి తేడా లేదు. కాబట్టి ఒక లాంగ్ టర్మ్గా ఒక రీజనబుల్ ఎక్స్పెక్టేషన్తో మార్కెట్స్లో ఉండండి. అండ్ లాంగ్ రన్లో ఖచ్చితంగా మార్కెట్ మనల్ని రివార్డ్ చేస్తుంది. అండ్ ఎలా అయితే ఫస్ట్లోనే మాట్లాడామో, ఎంత టైం ఫ్రేమ్ మనకి తగ్గుతూ పోతుంటుందో, అంటే వన్ డే నుంచి వన్ అవర్కి, వన్ అవర్ నుంచి 15 మినిట్స్, 15 మినిట్స్ నుంచి 5 మినిట్స్కి, ఇలా టైం ఫ్రేమ్ తగ్గే కొద్దీ వోలటాలిటీ అనేది, అన్సర్టెనిటీ అనేది చాలా పెరుగుతుంటుంది. అండ్ మన ప్రెడిక్షన్ అనేది ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి లాంగర్ టైం ఫ్రేమ్ షిఫ్ట్ అవ్వండి అని చెప్తున్నాను. అండ్ నేను చెప్పడానికి నాకు పర్సనల్గా రీజన్స్ ఉన్నాయండి. ఎందుకంటే మేము షార్ట్ టైం ఫ్రేమ్లో ఎంతో వెల్త్ జనరేట్ చేసి మళ్ళీ ఆ వెల్త్ ఆ షార్టర్ టైం ఫ్రేమ్లోనే ట్రాప్ అయిపోగొట్టుకోవడం జరిగింది. సో ఇంతే అండి ఇవాళ వీడియో. And thanks for your patience listening. ఇలాంటి వీడియోస్ మీకు నిజంగా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మాకేదైనా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నా, మేము ఏమైనా మా వీడియోలో ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ మా కమ్యూనిటీ సెక్షన్ని ఫాలో అవుతుండండి, ఎందుకంటే మేము ఏ టెలిగ్రామ్ కానీ వాట్సాప్ ఛానల్ రన్ చేయట్లేదు. మేము most of the useful content మా కమ్యూనిటీ సెక్షన్లోనే పోస్ట్ చేస్తూ ఉంటాము. అండ్ చాలా మటుకు అవి మీరు చదివినట్లయితే మీకు ఇన్వెస్టింగ్ సైకాలజీ బిల్డ్ చేయడానికి చాలా ఉపయోగపడేవి మేము పోస్ట్ చేస్తూ ఉంటాము. సో మా ఎఫర్ట్స్ని, మేము పెట్టే టైంకి మీరు పే బ్యాక్ చేయాలనుకుంటే మాత్రం మన ఛానల్ని గ్రో చేయడానికి హెల్ప్ చేయండి. అండ్ thank you అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then take care. జై హింద్.